ఈ ఐషర్ ట్రాక్టర్ అయితే రిమ్ముల పెయింట్కి అయితే వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఒకసారి రిమ్ములు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో. వెనక రెండు రిమ్ములు అయితే ఊడదీసేసాం ఫ్రెండ్స్. ఆ రెండు రిమ్ములకే పెయింట్. ఈ రిమ్ముకి మధ్యలో ఉన్న ప్లేట్ అయితే ఊడదీసేసాం ఫ్రెండ్స్. దాన్ని ఊడదీయడం వల్ల మనకు వర్క్ అయితే నీట్గా అయితే ఉంటుంది. ఆ రిమ్ముకి చూడండి ఫ్రెండ్స్ గీర, ఆ గీర అంతా తుప్పు అనమాట. దాన్ని అయితే మనం నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఆ రిమ్ము సెంటర్ ప్లేట్ చూడండి ఫ్రెండ్స్, దానికైతే అంచు ఉంది కదా, తుప్పు అయితే నీట్గా అయితే గ్రైండింగ్ అయితే పెట్టేసుకుంటున్నాం. ఆ నల్లంగా ఉన్నదంతా తుప్పు అనమాట. అలా నీట్గా గ్రైండింగ్ పట్టుకోవడం వల్ల వర్క్ అయితే నీట్గా ఉంటుంది. రిమ్ములు అయితే నీట్గా అయితే కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నీట్గా అయితే కడుక్కోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కడుక్కోవడం వల్ల వర్క్ అయితే నీట్గా ఉంటుంది. రిమ్ములకైతే నీట్గా అయితే పట్టి అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా పట్టి పెట్టుకోవడం వల్ల మనకైతే వర్క్ అయితే నీట్గా అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, రిమ్ములకి కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే అయితే చేసాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, స్ప్రే చేసి ఎండలాగా అయితే పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ సెంటర్ ప్లేట్ అనమాట. ఇవి బాగా అయితే ఆరాలి. చూడండి, ఈ రిమ్ముకైతే మధ్యలో డిస్క్ అయితే బిగించేసాను. రిమ్ములకైతే పెయింట్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ అనమాట. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఫినిషింగ్ అయితే అయిపోయింది. చూడండి, ఒకసారి దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఫినిషింగ్ అయితే సూపర్గా అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా వచ్చిందో. ఇచ్చు కూడా బ్లాక్ పెయింట్ అయితే వేయమన్నారు, ఇచ్చు కూడా బ్లాక్ పెయింట్ అయితే వేసేసాను. రిమ్ములు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఒకసారి బాగా చూడండి మీరు. టైర్కి అయితే సిల్వర్ కలర్ అయితే పడిపోయింది. మనం టైర్కి సంబంధించిన పెయింట్ అయితే టైర్లకి అయితే వేసాము, అది టైర్లో అయితే కలిసిపోతుంది. ఇప్పుడు వెనక రిమ్ములు అయితే బిగించేసాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, బండి అయితే బిగించేసాను. మా వర్క్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. పెయింటింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు బండి అయితే డెలివరీ అయితే ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అయితే కలుద్దాం.